నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
దేవీ దేవతల ఆరాధన కంటే ముందు కూడా పితృదేవతల ఆరాధన ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పిన ఏకైక ధర్మం సనాతన ధర్మం. అందులో పుట్టడం నిజంగా అదృష్టంగా ఖచ్చితంగా భావిస్తూ మరి మహాలయ పక్షం వచ్చేస్తోంది. పదిహేను రోజుల పాటు ఈ పక్షం రోజుల పాటు మన వాళ్ళని ఆరాధించుకునేటటువంటి రోజు రోజులు. అయితే ఈ రోజుల్లో ఎలా ఏం చెయ్యాలి? మా పెద్దవాళ్ళు రకరకాల సందేహాలు ఉంటాయి సార్. చెప్పలేదని, లేకపోతే చనిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ మాత్రమే చేసాం ఇంకంతే, మళ్ళీ మళ్ళీ ఇయర్లీ వన్స్ చేయటం లాంటిది లేదని, మాకు తెలియదని, మా పూర్వీకులు చెప్పలేదని, వాళ్ళ పేర్లు కూడా తెలియదని, ఇట్లా రకరకాల సందేహాలు ఉంటాయి సార్. ఓవరాల్ గా అసలు ఏం చేయొచ్చు, ఎలా వినియోగించుకోవచ్చు మహాలయ పక్షాన్ని ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతిసారి మనకి మహాలయ పక్షాలు వస్తాయి. ఈసారి స్పెషాలిటీ ఏంటంటే మహాలయ పక్షాలు మొదట్లో గ్రహణం, ఎండింగ్ లో గ్రహణం, రెండు గ్రహణాల మధ్యనే
అవును, చంద్రగ్రహణం, ఆ చంద్రగ్రహణం సూర్యగ్రహణం మధ్య
సూర్యగ్రహణం, రెండు గ్రహణాల మధ్యన మహాలయ పక్షం
ఇంకాస్త పవర్ఫుల్ అనుకోవచ్చా సార్?
ఎక్కువ ఉంటుంది. అయితే ఈ పక్షంలో మీ పూర్వీకులకు కానీ మీరు కానీ తరించాలంటే శాస్త్రంలో చెప్పినటువంటిది ఏంటంటే ఇలా వచ్చినప్పుడు ఏదైనా దేవతా ఆలయానికి వెళ్ళి అక్కడ ఏదైనా సేవ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు. దానం మామూలుగా ఇప్పుడు మీరు చూడండి, పిండ ప్రదానాలు కావచ్చు, తిలలు వదలడం కావచ్చు, స్వయం పాకాలు కావచ్చు, ఇవన్నీ ఇస్తాం జనరల్గా.
అవును సార్.
ఇచ్చేవి కాకుండా మీరు ఏదైనా ఒక శివాలయము లేకపోతే విష్ణు ఆలయం ఏదైనా అక్కడ నిర్మాణం జరుగుతుంది, మీ సో మీ వంతు ఏమి ఇవ్వగలరు? ఓ పది ఇటుకలు ఇవ్వగలరా?
ఓ
లేకపోతే అక్కడ అన్ని ఇటుకలు నేనే. శాస్త్రం ఏం చెప్తుందంటే అగ్నిపురాణంలో గుడి నిర్మాణానికి అన్ని ఇటుకలు ఎవరైతే ఇస్తారో శాశ్వతంగా అమ్మవారి లోకంలోనూ విష్ణు లోకంలోనూ ఉంటాడట.
బా
విష్ణు ఆలయానికి ఇస్తే విష్ణు లోకంలో ఉంటాడట. శివాలయం ఇస్తే శివాలయ శివలోకంలో అంటే దీంట్లో ఇదైపోతాడట, శివుల్లోకి ఐక్యం అయిపోతాడట.
అబ్బా
ఎన్ని ఇటుకలు ఇస్తే అన్ని సంవ అన్ని సంవత్సరాల పాటు అన్ని యుగాల పాటు అని కూడా చెప్తుంటారు కొన్ని కొన్నిసార్లు. అంతకాలం ఉంటాడట మనిషి.
బాబా
కేవలం మనసులో మీరు కనుక ఒక ఆలయం కట్టాలని నిర్మి అంటే మనసులో అనుకుంటేనే నూరు సంవత్సరాల పాటు స్వర్గలోకంలో ఉండడం లేదా దైవ దేవత దగ్గర ఉండడం జరుగుతుందని చెప్తుంది శాస్త్రం.
బాబా అట్లీస్ట్ అనుకోనైనా అనుకుందాం, ఎప్పుడో అప్పుడు నెరవేరుతుందేమో.
అందుకని అనుకోవాలి. అంటే అలా అని అలా అనేదో ఊరికి అనుకుందాంలే నా దగ్గర డబ్బులు నేను ఇవ్వనంటే అలా కాదు.
అలా కాదయ్యో.
మీరు అనుకున్నారు కానీ మీకు ఆర్థిక సంబంధించినవి కుదరలేదు లైఫ్లో, కానీ మనసులో మనస్ఫూర్తిగా అనుకున్నారు నాకు కనుక డబ్బులు నాకు కుదురు నేను చేస్తాను అని. కానీ మీ కర్మ కొద్దిగా ఏదో అవ్వలేదు, కానీ ఆ యొక్క పుణ్యం వస్తుంది. అయింది మీరు చేయాలి. అయ్యకు కూడా అమ్మ నాకెందుకు నేను ఆల్రెడీ అనుకున్నాక నాకు వంద సంవత్సరాలు చాలు, నేను మళ్ళీ ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టాలా అనుకోకూడదు అలా అని శాస్త్రం చెప్తుంది.
<laughs> రైట్,
కాబట్టి ఇది రెండు గ్రహణాల మధ్యన వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి సేవ చేయండి ఒకటి. రెండవది ఏంటంటే మీరు ఇందాక అన్నారు చాలా మంది చాలా సందేహాలు మాకు లేవని అంటుంటారని. అసలు లేకపోవడం అనేది ఉండదు, ఉండదు,
ఉండదు. వీళ్ళకి వాళ్ళకి ఈ కులస్తులకి లేదు అలా ఏం ఉండదు కదా సార్, అందరు చేయవలసిందే,
ఏముండదు, ఏముండదు అందరూ. ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరికి ఉంటారు చెప్పండి? మనం ఎవరి నుంచి వచ్చాము?
అందరికీ ఉంటారు.
తల్లిదండ్రుల నుంచే వచ్చాం.
ఎగ్జాక్ట్,
ముత్తాతలు వాళ్ళు, ముత్తా తాత ముత్తాతలు అక్కడి నుంచి అట్లా రావడం జరిగింది. అంటే ఏమిటి, మనం ఎవరికి చెప్తున్నా, ఎవరికి ఇస్తున్నామంటే ఇది పితృదేవతలు అనేటువంటి ఒక వ్యవస్థకి ఇస్తున్నాం. ఆ పితృదేవతలు అనేటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో మనకి అది మనం మాత్రమే కాకుండా దేవతలు కూడా చేస్తారట వాళ్ళకి. మనం ఇంట్లో పూజలు చేస్తుంటాం చేస్తారా, పితృదేవతలకు చేయకుండా కేవలం ఇంట్లోనే దేవతా పూజలు చేస్తే దేవతలు అనుగ్రహించరట.
అనుగ్రహించి.
ఎందుకంటే మీరు పితృదేవతలు చేయట్లేదు, మీ యాన్సిస్టర్స్కి మీరు చేయట్లేదు, మేమెందుకు మీకు అనుగ్రహించాలి, మీకు వారి మీద భక్తి లేదని చెప్పి వీళ్ళు అనుగ్రహించరట.
ఇప్పుడు అందుకే మేము ఎన్ని పూజలు చేసినా మాకు వర్కౌట్ అవ్వట్లేదు అంటే ఇందుకేనేమో.
అందుకే ఇంకోటి చాలా కారణాలు ఉన్నాయి. ఎన్ని పూజలు చేసినా రావట్లేదు అన్నాను, ఇంకో కారణం చెప్తాను అది నేను మీకు, అదొకటి.
తప్పకుండా.
ఇంకోటి ఏంటంటే మనకి ఈ పితృకార్యాలు ఇవేవైతే ఉన్నాయో కొంతమంది గయా ఇట్లాంటి వాటికి వెళ్ళి కూడా చేస్తుంటారు. కొంతమంది ఏమనుకుంటారంటే అక్కడ చేస్తే ఇంకా జీవితంలో అక్కర్లేదేమో అనుకుంటారు. అసలు అది పూర్తిగా తప్పు. అక్కడ చేయాలి, మళ్ళీ రెగ్యులర్గా ఇక్కడ చేస్తే చేస్తుంటారు. చాలామందికి ఏంటంటే ఎప్పుడో మా తాతగారు లేకపోతే మా ఎవరో ఉంటారు కదండి ముత్తాతగారు, ఎప్పుడో అయిపోయారు, గతించారు కదండి, ఇప్పుడు మళ్ళీ మనం ఏంటి పెట్టేది, అయిపోయింది ఇంకో జన్మలోకి వెళ్ళిపోయాడు కదా అంటే ఇంకో జన్మలో ఉన్నటువంటి ప్రాణికి నీవు పెట్టేది వెళ్తుంది. ఇక్కడ మనం ఏం చేస్తాం, సూర్యుడిని చూస్తూ అర్ఘ్యం వదులుతాం చూసారా, వదిలినటువంటి అర్ఘ్యంలో పితృదేవతలకు చెందుతుందండి అది. లేదా తిలలు వదిలినా ఏవైతే ఉన్నాయో పితృదేవతలకు చెంది. పితృదేవతలు రెండు రకాలుగా చెప్పారు. ఒకటి సూర్యుడిలోని, రెండవది నైరుతి భాగంలో పితృస్థానం అని ఉంటుంది. అందుకే మనం ఇంట్లో వాస్తు చూసేటప్పుడు కూడా పితృపదం ఎక్కడైతే పడిందో అక్కడ మీ యొక్క పూర్వీకుల ఫోటోలు అక్కడ పెట్టుకోండి అని చెప్తాం.
దేవుడి గదుల్లో కాదు.
పెట్టుకోడు తెలియక పాపం దేవుని గదుల్లో ఉత్తరంలో తూర్పుల్లో పెడుతుంటారు తెలియక, నైరుతి సైడ్ పెట్టుకోవాలి. అలా మనకి పితృదేవతల కోసం మనం ఎప్పుడైతే సూర్యుడిలో ఉండేటువంటి పితృదేవతలకు వెళ్తుందో అక్కడ నుంచి మనకి కిరణాలు ఉంటాయి. సూర్యుడి యొక్క కిరణాలు మూడు వందల ముప్పై మూడు చల్లటి కిరణాలు, వెచ్చటి కిరణాలు, ఇట్లా రకరకాల కిరణాలు ఉంటాయి. అందులో మూడు వందల ముప్పై మూడు చల్లటి కిరణాల ద్వారా చంద్రుడికి వెళ్తాయి. ఆ ఓన్లీ చంద్రుడికి వెళ్తాయి ఆ కిరణాలు, అన్ని కిరణాలు వెళ్ళవు.
ఓకే ఓకే
ఆ అందుకే చంద్రుడి నుంచి వచ్చేటువంటి కిరణాలు ఏదైతే ఉందో మనకి ఒక రకమైన ఆహ్లాదాన్ని, వెన్నెల్ని ఇస్తూ ఉంటుంది. చూడండి, ఓకే, వెన్నెల్ని ఇస్తూ ఉంటుంది, రైట్.
అవును సార్, అవును సార్,
అందుకని ఏంటంటే ఈ పితృదేవతల యొక్క అనుగ్రహం మనం పితృదేవతలకు ఏదైతే ఇచ్చామో అక్కడి నుంచి చంద్రు చంద్రుడికి ట్రాన్స్ఫర్ అయ్యి చంద్రుడి యొక్క వెలుగు ద్వారా ఆ యొక్క కిరణాల ద్వారా ఔషధములు వస్తాయి.
అవును అవును
మనిషి మరలా ఇప్పుడు ఈ జీవి ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ పుట్టాలి కదా, ఆ జీవికి ఏం కావాలో నీరు కావాలా, వస్త్రం కావాలా, ఇంకేదైనా కావాలా, మనం చేసేటువంటిది వారికి వెళ్ళడమే కాకుండా ప్రకృతిలో అన్ని జీవులకి వెళ్తుంది మనం చేసేటువంటిది.
అవును సార్. Beautiful beautiful. అందుకని ప్రతి ఒక్కరూ చేయాలి.
చేయాలి.
మరి ఎట్లా సార్, పదిహేను రోజులు కాబట్టి ఎప్పుడు చేయమంటారు? మాకు తిథులు తెలియదు.
పదిహేను రోజులు చేసుకోవచ్చు, మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేను ఎవరికైనా చేయొచ్చు.
తిథులు తెలియని వాళ్ళు
ఈ భూమి మీద పుట్టిన ప్రతి, ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటే నాకు ఇష్టం అనుకోండి, ఆయన కోసం నేను వదలొచ్చు, తప్పేం కాదు.
యా ఇవ్వచ్చు. అలా వదలడానికి ఇదే సమయం.
ఇదే సమయం, ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా చెప్పారు, ఇదే సమయం అనమాట.
<laughs> రైట్, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సార్.
అట్లా చేయాలి.
అలాగే అలాగే.
అది
అయితే అదే మన స్నేహితులు ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నారు, అలా చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
వందేసి మందులు వంద వంద మందికి ఇచ్చిన వాళ్ళని కూడా విన్నాను నేను. <laughs> ఇంతమంది
ఎలా అంటే అమ్మా మీరు అంటే మన కంటికి కనబడదు కానీ ఆ శక్తి మన కంటికి కనబడకుండా ఎవరైతే కొన్ని కొన్ని పద్ధతులు పాటించకుండా వదిలేశారో సరిగ్గా చేయకుండా, అవి ప్రేతలై తిరుగుతుంటాయి మన చుట్టూ.
తిరుగుతూ ఉంటాయి.
అందుకే మీకు జపం చేసేటప్పుడు జపమాల బయటికి కనబడకూడదు అంటారు. ఎందుకు తెలుసా?
ఇది
మీరు చేస్తున్నటువంటి జపమాల సం ఏదైతే ఉందో దాన్ని అవి తినేస్తాయమ్మా.
మనకేముంది ఫలితం?
ఎందుకు తింటాయంటే వాటికి ఉంటుంది ఆ జ్ఞానం. ఎలాగా గొప్ప గొప్ప వాళ్ళకైతే అవి కనబడి ఏమంటే మమ్మల్ని మోక్షం చేయండి, ఇంత గాయత్రి చేసి మాకు దారబోసి మాకు మోక్షాన్ని ఇవ్వండి అని అడుగుతుంటాయట. అవి ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు ఉన్నారు అలా.
ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు, మహాత్ములు.
అందుకే మనం కామన్గా జపం చేసేటప్పుడు లోపల పెట్టుకొని జపం చేయాలంటారు. ఒక వస్త్రంలోనో లేకపోతే మన పైన పై పని చేసుకునే దాంట్లో వేసుకొని చేయమని చెప్తారు.
కనపడకుండా.
అంటే చూడండి మన మన యొక్క ఇది ఎంత పర్ఫెక్ట్గా చెప్పారు వాళ్ళందరూ.
యా, ప్రేతాలు అలా ఉంటే వాటిని మనం ఎంతో కొంత మన బాధ్యత ఉంది, పంపించాలి ఉత్తర జన్మలకి.
ఎంతో కొంత పంపించాలి.
రైట్ రైట్ సార్.
అవును అవును,
అయితే ఈ ప్రేతాల విషయం వచ్చింది కాబట్టి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు డెఫినెట్ గా ప్రేతమయ్యే తిరుగుతారు కదా సార్.
హండ్రెడ్ పర్సెంట్ అగ్ని పురాణంలో ఉంది అది, మన గరుడ పురాణంలో ఉంది. ఆత్మహత్యగా చేసుకుంటే ఇమ్మీడియట్లీ ప్రేతమై పుడతాడు.
ఇంకంతే, వాళ్ళకి నిష్కృతి లేదు, అనుభవించి తీరవలసిందే. అయితే
ఇంట్లో ప పదకొండు రోజులు చేసేటువంటి కార్యక్రమం సరిగ్గా చేయకపోయినా ప్రేతమైపోతాడు అయిపోతాడు అయిపోతాడు.
ప్రేతమైపో, అమ్మో ఎన్ని ఎన్ని ఉన్నాయి బాబాయ్. తర్వాత ఈ ఆత్మహత్యలు అనుకోవచ్చు, లేకపోతే యాక్సిడెంట్స్ లో సడన్ డెత్స్ జరుగుతుంటాయి కదా సార్, వాళ్ళకు కూడా ఎట్లా ఈ టైంలో మనం చేయొచ్చు?
వాళ్ళ పేరు వాళ్ళ ఇది చెప్పుకొని వదలడమేనండి. స్వయం పాకం ఇస్తారా, తిలలు వదులుతారా, పిండ ప్రదానాలు చేస్తారా, చేయడమే. ఇప్పుడు ఆకస్మికంగా చనిపోయిన వాళ్ళకి దానికి చాలా అందరికీ ఒకలాగా చెయ్యరు, దానికి దానికి డిఫరెంట్ వే ఉంటుంది. చిన్నపిల్లలు చనిపోతే ఒకటి, ఆత్మహత్యలతో ఇది అయిపోతే ఒకటి, అని చాలా రకాలు చెప్పారు. మనం ఒకసారి మనం ఎవరెవరికి ఎంతెంత ఉంటుందో ఒకసారి చెప్పుకున్నాం. చాలా లెంత్ వీడియో
చెప్పుకుందాం. అవును అవును. సో ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సినటువంటి సమయం చేసుకోవచ్చు.
చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి.
Right right sir.
ఒక ఊర్లో ఒక మలుపు దగ్గర ప్రతిసారి ఏదో ఒకటి యాక్సిడెంట్ అయ్యేది. ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద ఆయన ఇట్లాగే గరుడ పురాణంలో ఇట్లా ఫలానా దగ్గర అవుతుంటాయి అంటే అక్కడ ఏదో ప్రేతం ఉంటుందని తెలుసుకొని ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళకి సంబంధించింది ఏంటో తెలుసుకొని వదిలేడు.
Danger,
ఆయన చేసాడు దాని కార్యక్రమం. అక్కడి నుంచి యాక్సిడెంట్ తగ్గిపోయాయి ఆ ఏరియాలో. అంటే చూడండి అసలు ఎంత ప్రభావం ఉంటుంది చూడండి అది.
ఎంత ప్రభావం ఉంటుంది. రైట్, చేసుకోవాల్సిందే, ఖచ్చితంగా చేసుకోండి.
యా
అయితే ఆ పురోహితుల్ని పిలిచి చేసుకునే విధానం ఉంటుంది, మీరు అన్నట్టుగా పిల్లలు ఆ కూడా చేయొచ్చు.
యా
స్వయం పాకం ఇచ్చినా తత్ఫలితం ఉంటుందా సార్?
ఉంటుంది ఇప్పుడు రకరకాలు చెప్పారమ్మా. ఇప్పుడు అగ్ని ద్వారా తీసుకుంటారు, కొన్ని హోమంలో వేస్తారు, కొన్ని నీళ్ళల్లో వేసే ఉంటాయి, అట్లా రకరకాలు.
Right sir, beautiful sir. పదిహేను రోజులు కూడా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకుని, లేకపోతే అసలు పదిహేను రోజులు కుదరకపోతే ఏదో ఒక్క రోజైనా అమావాస్య నాడు కూడా చాలా మంది చేస్తూ ఉంటారు, భాద్రపద అమావాస్య నాడు అప్పుడైనా చేసుకుని పితృదోషాల నుంచి బయటపడాలి మనవి చేస్తూ thank you so very much sir.
చాలా మంది చేస్తుంటారు. ఎగ్జాక్ట్లీ.
నమస్తే.
శ్రీమాత్రే నమః.